SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి కార్యక్రమం ఏంటంటే, వాడుక భాషలో మనం తెలిసి తెలియక చేస్తున్నటువంటి పొరపాట్ల గురించి ఒకసారి మనం సమగ్రంగా విచారణ చేస్తున్నాం అన్నమాట. విచారణ చేస్తున్నాం అంటే చర్చిస్తున్నాం, ఆలోచిస్తున్నాం అని అర్థం. శాస్త్రాలు ఏం చెప్పినాయంటే చక్కని భాష మాట్లాడండి అని చెప్పారు. అద్భుతమైనటువంటి భాష మన తెలుగు భాష ఉంది, అమృతమైనటువంటి భాష అని మనం చెప్పుకుంటున్నాం. దీని గురించి ప్రచారాలు చేస్తున్నాం, తర్వాత ఉపన్యాసాలు చెప్పుకుంటున్నాం, బోర్డులు కడుతున్నాం, ఎవరితో అయినా చెప్పుకుంటున్నాం. మా తెలుగుదేశం గొప్పది, తెలుగు భాష గొప్పది, తెలుగు ప్రాంతం గొప్పది అని చెప్పుకుంటున్నాం, తెలుగు భాష గొప్పదని. అయితే మనం మాట్లాడే విషయంలో మాత్రం చాలా పొరపాట్లు అనేవి వచ్చేస్తున్నాయనే విషయం గమనించాలి. అయితే ఈ విషయాల గురించి లోగడ చెప్పుకోవడం జరిగింది. చూస్తున్న కొద్దీ ఇంకా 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 రకరకాలుగా మారిపోతూ వస్తుంది. మనం అలా మారిపోతూ ఉన్నప్పుడు చక్కని భాష మనకి తెలుసున్నప్పుడు మనం ఎందుకు దిద్దుకోకూడదు అనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి విషయం అన్నమాట. ఏదైనా పొరపాటు ఉన్నది అంటే మనం దిద్దుకుంటే మానవుడికి అభివృద్ధి కదా, లేకపోతే అభివృద్ధి లేదుగా అలాగే వదిలేస్తే. శాస్త్రాలని చక్కని భాష మాట్లాడండి అని చెప్పి మధురమైన భాష మాట్లాడి అంటున్నాడు. తర్వాత చాలా మధురము తీయది అని చెప్పుకుంటున్నాం, రకరకాలుగా నిర్వచనాలతోటి చెప్తున్నాం మనం, బాగానే ఉంది. అలా చెప్పే స్తోత్రాల్లో కానివ్వండి, ప్రజల్లో కానీ, మాట్లాడుకునే సంభాషణలో కానీ, ప్రకటనలో కానీ చాలా చోట్ల వస్తున్నాయి. ఇప్పుడు భాష రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గ్రాంధిక భాష, ఒకటి వాడుక భాష ఉంటుంది, వ్యవహార భాష. నేను ఏమని చెప్తున్నానంటే, గ్రాంధికంగా అంటే కావ్యాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో, కావ్యాల్లో ఉండే భాష మాత్రమే వాడాలి, అలా మనం వాడటం లేదు ప్రజలము అని నేను చెప్పటం లేదు. ఎందుకంటే ఆ భాష వేరు, గ్రాంధికం వేరు. వ్యవహారంలో మనం మాట్లాడుకునేటువంటి భాష భావం తెలియడం కోసం మనం అందరం మాట్లాడుకుంటూ ఉంటాం, తెలుగుదేశంలో ఉండే ప్రజలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ భాష గురించి నేను చెబుతున్నాను, అంతేగాని గ్రంథాల్లో ఉన్నట్టు వాడాలి అని చెప్పడంలా. అసలు మనం అది కాదుగా, గ్రంథాల్లో ఉన్నది గ్రంథాలు చదువుకున్నప్పుడు వాడుకుంటాం. మామూలుగా లోకంలో వ్యవహారంలో వచ్చేది వ్యవహార శైలులు ఉంటాం దాన్ని. అందుకని ఈ వ్యవహార భాష కావాలి అని చాలామంది ప్రయత్నం చేశారు. వాళ్ళల్లో మరి giduguramamurthy పంతులు గారు కానీ, గురజాడ అప్పారావు గారు కానీ, వీళ్ళందరూ కూడా చేశారు. నన్నయ్య గారు కూడా చాలా అందరికీ అర్థమయ్యేటువంటి తెలుగు భాషనే ప్రయోగించారు. ప్రత్యేకంగా నైపుణ్యం కావాలి అనుకుంటే అలాంటి కావ్యాలు ఉంటాయి, అచ్చ తెలుగు కావ్యాలు, గ్రాంధిక కావ్యాలు. మనం వాటి గురించి కాదు, మనం సంభాషణ చేసేటప్పుడు ప్రజలం ఎలా చేస్తున్నాం తెలిసి తెలియక ఒక్కసారి ఒక అవగాహన తెచ్చుకోవాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను తప్ప ఇంకో ఉద్దేశం ఏది కూడా దీనికి లేదన్నమాట. ఈ దత్తాత్రేయుల వారి యొక్క స్తోత్రాన్ని కూడా చెప్పుకుంటాం, విశ్వం దర్పణ దృశ్యమా అని చెప్తూ ఉంటాం. ఈ చెప్పేటప్పుడు చక్కగా చదువుతారు, రాగయుక్తంగా చదువుతారు, చాలా బాగుంటుంది, మనోహరంగా రికార్డు అంతా బాగుంటుంది. మాయయా అనవలసిన చోట మాయాయా అని చదువుతారు. ఇలా ఎందుకు మరి రికార్డు చేసేటప్పుడు చక్కగా భాష తెలిసిన వాళ్ళ చేత ఒకసారి కరెక్షన్స్ చేయించుకుని చదివితే బాగుంటుంది కదా, ఇది చిన్న విషయం కదా, పైగా మనకి రికార్డు అయి వస్తున్నది కదా, రికార్డు చేసేటప్పుడు ఎట్లయినా పక్కన వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళ యొక్క సూచన తీసుకుని దిద్దుకుని చేసుకుంటే బాగుంటుంది కదా, మనం అలాగే ఎందుకు చదవాలి? అది నా అభిప్రాయం అన్నమాట. అలాగే చాలా పదాలు చూడండి, మాయయా అనవలసిన చోట మాయాయా అని చదువుతారు. అలాగే విష్ణవే నమః అనుకుంటే విష్ణాయ నమః అంటాను నేను, విష్ణువుకి నమస్కారం అని. ఏదైతే ఏంటండి భక్తి ప్రధానం కదండి అని నవ్వుతూ ఒక ఆయన అడిగాడు. అంటే నేను చెప్పా, భక్తి ప్రధానమే కాదంటం లేదు, భక్తి అంటే ఏమిటి? సిన్సియారిటీ. అంటే మనం చేసే తప్పుల గురించి ఒప్పుల గురించి ఒక పర్యవేక్షణ ఉండాలిగా. భక్తి అంటే ఏంటి? కళ్ళు మూసుకుని నడవటం కాదు. భక్తి అంటే శ్రద్ధాభక్తులు అంటారు. శ్రద్ధ అంటే ఏంటి? మనం చేసే పని ఎందు దృష్టి ఉండాలి కదా, అదేగా భక్తిలో ముఖ్యమైనటువంటిది. మనం ముందేమో ఆ దేవుడి కొబ్బరికాయ కొట్టేస్తాం, తర్వాత ప్రదక్షిణాలు చేసుకుంటాం, ప్రసాదం తీసుకోము, చెప్పులు వేసుకుని వచ్చేస్తూ ఉంటాం అన్నాం అనుకోండి, మరి అది పద్ధతి కాదు కదా అలా ఉంటాం అనేది. అదే శ్రద్ధ. అవి కాకుండా చక్కగా పాటించేవాడికి శ్రద్ధ అంటే అదే. మనం అందరం కలిసి ఏ నియమాలు ఏర్పాటు చేసుకుంటామో వాటిని మనం అందరం అనుసరించాలి. అందరం కూడా ఒక వరుస క్రమంలో వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా క్యూ సిస్టంలో పెట్టుకున్నాం, అది శ్రద్ధ. మనం కూడా అలాగే వెళ్తాం పెట్టుకున్న నియమానికి. అదే భక్తి అంటే. శ్రద్ధాభక్తులు అంటే భక్తి, శ్రద్ధ లేకుండా భక్తి ఉండదు, భక్తి లేకుండా శ్రద్ధ ఉండదు. ఒక వస్తు విషయం మీద మనకి మంచి శ్రద్ధ ఉండాలి, అందుకని శ్రద్ధాభక్తులు ఉన్నాయి అంటారు అనమాట. కానీ మనం గమనించకపోవడం అది సరైన విధానం కాదండి. ఇకపోతే కళాత్మిక లలిత సహస్రనామాల్లో కూడా కళాత్మిక, అకుళ, కుళాంగన ఇలాంటి పదాలు వస్తూ ఉంటాయి లలిత సహస్రనామాలు. వ్రాసేటప్పుడు అల్లా రాస్తారు, అల్లా తెలుగు భాషలో ఉంటుంది. ఊళ అన్నప్పుడు అంటాం అల్లా అనమాట, మెలికగా వేసేళ్ళ, అది రాసి ఉంటుంది పుస్తకాలు. అది కాదు, లా రాయాలి, ఎర్రలవల్లో లానే ఉండాలి. చదివేటప్పుడు లా చదువుతాం అనమాట.
సంస్కృత భాషలో లా కాదు లా ఉంటుంది. ఎప్పుడైనా అది గమనించుకోండి. చదివేటప్పుడు లా చదువుతాం అనమాట. తెలుగులో ఉంటుంది లా. అది అకుల అన్నప్పుడు అకుల అన్నప్పుడు లానే రాయాలి, ఎర్రల వల్ల లానే, ఆ లా కాదు. అలాగే కులాంగన, కుల కులా కాదు, కులాంగన కళాత్మిక లా రాసి చదవటం లా చదవాలి. చూడండి, మనం అమ్మవారి మీద మనకి శ్రద్ధాభక్తులు ఉన్నాయంటే మనం చక్కగా దిద్దుకోకుండా అలా చదివితే శ్రద్ధ అవుతుంది. అది మనం ఎన్నోసార్లు పారాయణలు చేసాం, మన అమ్మవారు అనుగ్రహించడం లేదు అని పక్క వాళ్ళతో మనం చెప్తూ కంప్లైంట్ చేస్తాం దేవుడి మీద. మనం సరిగ్గా లేం కదా, అమ్మవారు అనుగ్రహించలేదంటే మనం సక్రమంగా ఉన్నామా అని అడుగుతారు. మనం లేం కదా, మనం ఏం చదువుతున్నాం చూసుకోకుండా చదివేస్తే. ఇప్పుడు ఒక ఆయన పేరు ఏదో ఉంది, సుందరేశ్వరరావు అని ఉందనుకుందాం. మనం ఇంకో రకంగా మార్చి చెప్పామనుకోండి ఆయన్ని, ఆయన పలుకుతాడా? ఆయన కోపం వస్తుంది మనం అలా మారిస్తే. కనుక అమ్మవారి నామాలు కూడా మనం తప్పుగా మాట్లాడితే అది దోషమే కదా, తప్పేగా. సక్రమంగా అమ్మవారి దగ్గర కూర్చున్నామంటే ఏంటంటే భక్తి అంటే ఏంటి? శ్రద్ధ. శ్రద్ధగా ఓ పని చేయాలి. మనం చదివే పొరపాటు చదివితే అది సరికాదు. ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి పేరుతోటి మనం విరిచి తలకిందులుగా మాట్లాడతామంటే మరి ఆ వ్యక్తి ఒప్పుకోడు. అలాగే అనమాట. కనుకల్లా తర్వాత నిత్యబుద్ధ దుర్గా సాంద్రకరుణ అన్న చోట దీర్ఘం చెప్పాలి చదివేటప్పుడు. నిత్యబుద్ధ నిత్యశుద్ధ అని చెప్పాలి. నిత్యబుద్ధ దీర్ఘం, అక్కడికి ఒక పదం అయిపోయింది. నిత్యశుద్ధ ఏదో ఉంటుంది, తర్వాత పదం ఉంటుంది. నిత్యబుద్ధ నిత్యశుద్ధ అని అలా హ్రస్వంగా పదం ఉండదు సంస్కృత భాషలో, ఆకారాంతంగా ఉంటుంది. నిత్యబుద్ధ అని ఆపకుండా ఇంకొక క్షణం అంటామన్నమాట. దీనివల్ల మనం నష్టపోయేది ఏం లేదు, కొన్ని సెకండ్లు నష్టం అనుకోకూడదు. నిత్యబుద్ధ అని పదం అలాగే చెప్పాలి అంటే నిత్యబుద్ధ అంటే అసలు ఆ పదానికి అర్థం లేదు, విభక్తి సరిగ్గా లేకపోతే అర్థం ఉండదు. అలాగే సాంద్ర కరుణ సాంద్ర కరుణ అని ఆపేస్తాం. తర్వాత నామం చేసు సాంద్ర కరుణ అని ఉండదు, సాంద్ర కరుణ చదివేటప్పుడు స్తోత్రంలో సంస్కృత భాషలో పదం కనుక. అలాగే క్లుప్త అన్నం, క్లుప్త బ్రహ్మాండ మండల అని లలితా సహస్రనామాల్లో వస్తుంది. క్లుప్త క్లుప్త అని అది తెలుగు భాషలో మనం ముద్రించుకుంటాం లలితా సహస్రనామాన్ని, సంస్కృత భాషలో కాకుండా. నాగర లిపి అంటారు, అది కాకుండా తెలుగులో రాసుకుంటాం. క్లుప్త అన్నప్పుడు ఎట్లా రాస్తాము? కా రాసి దానికి లావత్తి ఇచ్చేస్తారు. లా కాదు, లు రు రు లుల్లు ఆ లు క్లుప్త లలితాసహస్రనామాల్ని ఎడిట్ చేసినప్పుడు కూడా దానికి తెలుగు భావము అన్ని రాసి గొప్ప గొప్ప పండితులుగా ఉండి మంచి విద్వాంసులై ఉండి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ రాసేటప్పుడు ఆ పుస్తకం చాలా విషయాలు ఇస్తారు. సౌభాగ్య భాస్కర్ కళలో ఉండేవి రకరకాల రహస్యాలు చెప్పి చక్కగా చెప్తారు విడగొట్టి. అయితే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోకుండా అట్లా లలితాసహస్రనామాన్ని వ్యాఖ్యానాలతో ఇచ్చేసేస్తే ఆ చిన్న చిన్న జాగ్రత్త ఇది తెలియక కాదు, ఏదో ప్రెస్లో జరగటమో ఎక్కడో మొత్తం మీద ఏంటంటే పొరపాటు. క్లుప్త అన్నప్పుడు లీలా క్లుప్త బ్రహ్మాండ మండల క్లుప్త, క్లుప్త ఎలా రాస్తాము? కా రాసి అలు రాయాలి, రు రు లుల్లు ఉంటుంది చూసారా, ఆ లు రాయాలి. అంతేకాని కా రాసి కాకి కొమ్మిచ్చి దానికి లావత్తు ఇవ్వకూడదు క్లుప్త అని. అట్లా ఉంటుంది. ఏది సంప్రదాయంగా లలితా సహస్రనామాలు ముద్రించిన పుస్తకాల్లో వ్యాఖ్యానాలతో కూడిన వాటిల్లో కూడా అట్లాగే ఉంటుంది క్లుప్త అంటే. అమ్మవారు ఏముంటుంది, మేము చాలా శ్రద్ధగా చదివామంటే చదివిందంతా ఒకసారి చూసుకొని అయినా సరిగ్గా చదివావు లేదు అనుగ్రహిస్తాను ఉంటుంది. మనం చదివాము, గంట సేపు చదివాము, నాన్న చదివాము, శ్రద్ధగా చదివాము, మరి తప్పు చూసుకోవాలిగా ఒకసారి. పదాలు తప్పుగా ఉంటే ఆ అర్థాలను ఇవ్వవు, భాష కూడా పోతుంది క్లుప్త. అలాగే కామ్య కామ కళారూప కళావతి, కామ్య కళారూప కళావతి అన్నప్పుడు కూడా పది ఐదు చెప్పేటప్పుడు అలా కానీ రాసేటప్పుడు లా ఉంటుంది, ఎర్రలో లా రాయాలి. అలాగే పాటల్లో నమో నమః గణపతి అంటాం, నమో నమః గణపతి అయిపోయింది అక్కడికి ఆ వాక్యం. నమో నమః అన్న తర్వాత గణపతి అని ప్రథమ కాదు, గణపతయే అని ఉండాలి. గణపతయే నమః, గణాధిపతికి నమస్కారం. చతుర్థిలో అది కొరకు తెలుగులో కీ అని కూడా అంటానులేండి. గణపతికి నమస్కారం అన్నప్పుడు గణపతయే నమః అని కానీ నమో నమః గణపతి అంటే ఈ నమో నమః ఎవరికి నమస్కారం చేస్తున్నాము? గణపతికి కదా. అట్లా అంటే అక్కడ గణపతి కూర్చున్నాడు, ఇక్కడ నమస్కారం అని చెప్పామన్నమాట, సంబంధం లేకుండా. అట్లా కాదు. ఇక మనకి కొన్ని చోట్ల వార్తలు వస్తూ ఉంటాయి, మన పత్రికలో కూడా వస్తున్నాయి. ఏంటి, ఓ గ్రామంలో ఇలా జరిగిందని చెప్తూ భర్తను చితకబాదిన గ్రామస్తులు అంతే, పూర్వవాక్యము తర్వాత వాక్యం ఉండదు. భర్తను చితకబాదిన గ్రామస్తులు అంటే ఎవరి భర్తని సందేహం వస్తుంది. అక్కడ కర్తవ్యం గ్రామస్తులు ఉంది అంటే వారి గ్రామస్తుల యొక్క భర్తని అనే అర్థం. ఎవరి భర్తని? ఎవరో తప్పు చేశాడు అనుకోండి, ఎవరో ఫలానా వాళ్ళ అనుకోండి, ఎవరో కొట్టారని ఏదో ఆ న్యూస్ వస్తూ ఉంటుంది పత్రికలు. అందుకని క్లారిటీ ఉండాలన్నమాట, స్పష్టత అనేటువంటిది అక్కడ ఉండాలి చెప్పేవాడికి. మా అర్థం కాకపోతుందా, ఇందాక ఎప్పుడు చెప్పాం కదా అదే ఇది రండి అని సర్దుబాటు కాకుండా మనం ఏం చేయాలంటే చక్కగా రాసుకుందాం అనమాట. ఎందుకంటే మన భాషని బాగు చేయడం కోసం మహానుభావులు ఎంతోమంది అవతరించారు మన తెలుగుదేశంలో, మన అదృష్టం కొద్దీ.
అలాగే జ్ఞానగమ్య పరిచ్ఛేద్య అని లలితాసహస్రనామాల్లో చెబుతాం. జ్ఞానగమ్య సరే ఏదో ముందు పదం ఉంది, పరిచ్ఛేద్య, పరిచ్ఛేద్య కాదు అపరిచ్ఛేద్య. పరిచ్ఛేద్య అంటే ఏంటి? తెలియదగినది, ఇది ఇక్కడికి ఇంత అని చెప్పి తేల్చి పారేసేది అమ్మవారి యొక్క తత్వం ఇలా ఉంటుంది. అపరిచ్ఛేద్య అమ్మవారి యొక్క మహిమ కానీ గొప్పతనం కానీ ఇంత అని తేల్చేది కాదు, అనంతంగా ఉంటుందన్నమాట అమ్మవారి యొక్క శక్తి. అది కదా మనం చెప్పదలుచుకుంది. కాదండి, అమ్మవారి యొక్క శక్తికి ఒక పరిమితి ఉంటుందని మనం చెప్పాలనుకుంటే అలాగే అనొచ్చు. మనం అలా అనుకోవటంలా అమ్మవారి యొక్క శక్తి కొలతకి మించిపోయి ఉంటుంది అని మనం చెప్దామని మనస్సులో ఉన్న అభిప్రాయం. అభిప్రాయానికి తగినట్టుగా పదములు రావాలి. అందుకని జ్ఞానగమ్యాపరిచ్ఛేద్య అని కలిపే చదవాలి. జ్ఞానగమ్యాపరిచ్ఛేద్య అంటే అపరిచ్ఛేద్య అని వినేవాడికి అర్థం వస్తుంది. జ్ఞానగమ్య పరిచ్ఛేద్య అని గ్యాప్ ఇస్తే జ్ఞానగమ్య పదం అయింది. పరిచ్ఛేద్య అంటే ఇమాజినబుల్ అన్నమాట, తెలుసుకోదగినటువంటిది, తెలియబడేటువంటిది, ఇంత అని నిర్ణయం చేయదగినటువంటిది, అమ్మవారి యొక్క శక్తి ఇంత అని నిర్ణయం చేయబడేది అని అర్థం వస్తుంది. అది కాదు మనం చెప్పాలనుకుంటుంది. అమ్మవారి యొక్క శక్తిని ఇంత అని మనం చెప్పలేము. అపరిచ్ఛేద్య జ్ఞానగమ్య అపరిచ్ఛేద్య అన్నప్పుడు సంధిలో ఆకారం కలిసిందని వినేవాడికి ఒక అభిప్రాయం వస్తుందన్నమాట. లేకపోతే జ్ఞానగమ్య అపరిచ్ఛేద్య అని చదివినా తప్పు లేదు, విడగొట్టుకుని చదివినా ఛందోభంగం అయినా తప్పు లేదు, భాష సరిపోతుంది కనుక అక్కడ అది గమనించాలి. అట్లాగే ఇంకా ఏం చెబుతున్నా అంటే మిథ్యా మిథ్యా లలితా సహస్రనామాల్లోనేనండి చదివేటప్పుడు చాలా అలాగే రికార్డ్ అయిపోతే అలా వెళ్ళిపోతే ప్రజల్లో కదా. నేను చెప్పేది అదే. ఇప్పుడు ఫోటో స్టూడియోకి వెళ్తాం, వెళ్ళేటప్పుడు ఫోటో తీయమంటాం. మనం ఏమనుకుంటామంటే సహజంగా అతను ఫోటో తీసేవాడు, ఫోటోగ్రఫీ నేర్చుకున్నాడు, చాలా చోట్ల తీస్తూ ఉంటాడు, అతను సెట్ చేస్తాడు అంతా అనే ఉద్దేశంతో మనం కూర్చుని ఏదో మనం సర్దుకుని కూర్చుంటాం, జాగ్రత్తగా కూర్చుంటాం. ఇక చూడవలసిందంతా కరెక్ట్గా వచ్చిందా సేల్ రేట్ కెమెరాలో అతను చూసి సెట్ చేయాలి కదా. అందుకని మనం పట్టించుకోం. మన వెనకాల ఏవో చెట్లు గిట్లు ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి పిచ్చి పిచ్చిగా. అది గబక్కని తీసేస్తే మన నెత్తి మించి చెట్టు వచ్చినట్టు వస్తుంది. తీయించుకునేవాడు ఏమనుకుంటా అంటే మనం ఆ విద్యలో నిష్ణాతులం కాదు, ఫోటోగ్రఫీలో అతను నిష్ణాతుడు, మన నిలబట్టంలో మన నిష్ణాతులంగా మనం ఎలా ఉండాలో ఎలా కూర్చోవాలో మన భంగి వాళ్ళు చెప్తారు కదా అనుకుని మనం ఊరుకుంటాం. కానీ చుట్టూ ఉండే పరిసరాలు తీసినప్పుడు ఎలా వస్తుంది అని చూడవలసింది వాళ్ళు. అది చూడకపోతే బాగుండదు. కనుక ఆ రంగంలో ఉన్నవాళ్ళు దాన్ని గమనించాలి. అందుకని ఇట్లాగా చూడండి, లలితాసహస్రనామాల్లోని మిథ్యా జగదధిష్టాన అని గ్యాప్ ఇస్తాం, పదాలు చదువుతాం. మిథ్యా ఒక పదం, జగదధిష్టాన అలా గ్యాప్ ఇచ్చి చదివితే మిథ్యా ఒక పదం అవుతుంది. అంటే మాయా అని అర్థం. మిథ్య అంటే అంటే అమ్మవారు మాయా అని కాదా?
అవును, అమ్మవారు మాయాస్వరూపిణి కాదా అని కాదు, అక్కడ అర్థం అది కాదు చెప్పదలుచుకుంది. మనం ఇంకొక పదానికి ఇంకో పదం వాడచ్చు, అది కూడా రైటే ఇంకో పద్ధతిలో, కానీ మనం అనుకున్న అభిప్రాయానికి సరిగ్గా ఉండాలి. అది మిథ్యా జగదధిష్టాన, మిథ్య అసత్య రూపంతో కూడినటువంటి ప్రపంచానికి అధిష్టానంగా అంతర్గతంగా ఉన్నది అమ్మవారు, దాన్ని ఆశ్రయించి ఉంటుంది. శుక్తి యంత్రరహితంలో కనిపిస్తూ ఉంటుంది, వివరణ చేసుకుంటూ ఉంటుంది. అంతేగాని మిథ్యా జగదధిష్టాన ఒకటే, మిథ్యా జగదధిష్టాన అంటే మిథ్యా అని వస్తుంది, అది కాదు అక్కడ ఉంది. మిథ్యా జగదధిష్టాన అని కలిపి చదవమని అక్కడ నామం అన్నమాట. మనం మిథ్యాకి గ్యాప్ ఇవ్వకూడదు, ఇచ్చి అలాగే ప్రింటింగ్లో రాసి ఉంటే చదువుకునే భక్తులు అలాగే చదువుకుంటారు, వాళ్ళకి తెలియదు కనుక. కనుక అవి మనం దిద్దవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అట్లాగే అంతర్యామిని అన్నాం, అంతర్యామిని అని వేస్తూ ఉంటాం. అంతర్యామిని అని వేసినప్పుడు అంతర్యామిని తదధ నా వ్రాసి ఉంటుంది. అట్లాగే నామాల్లో కూడా నా ఉంటుంది. అంతర్యామిని అని నా కాదా అని సందేహం వస్తుంది కొంచెం చదువుకునే వాడికి. అంతర్యామిని అని కాదా, అంతర్యామిని అని నా పదము అని చదువుకున్న వాళ్ళకు కూడా ఒక్కోసారి సందేహం వస్తుంది. నా ఉంటే బాగుంటుందేమో అని వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే సంస్కృత వ్యాకరణాలు ఉన్నాయి, అవి అందరికీ అవగాహనకి రాదు. కానీ విషయం చెప్తా ఊరికి ఒక వాక్యం చెప్పి, రసాభ్యాన్నోణ సమానపది అని ఒక సూత్రం ఉంది, నకారం నకారం అవటానికి. అలాగే అట్కుప్వాను వ్యవాయేపి అట్కవర్గ పవర్గ ఆం నుం ఏతైర్వ్యస్తైర్ యథాసంభవం మిళితేశ్చ రసాభ్యాం పరస్య నస్య నస్యాత్ అని అక్కడ సంస్కృత వ్యాకరణాల్లో ఉంటుంది. అది అలా ఉంచుదాం, అది కోట్ చేస్తున్నా అంతవరకు. దాని భావం ఏంటంటే రేఫ కంటే పరంగా కనుక ఒకసారి వచ్చినప్పుడు మధ్యలో కొన్ని అక్షరాలు ఉన్నా నా అవుతుంది, నా కాస్త నా అవుతుంది. తాతాధ నా అనే అక్షరం నా ప్రాణము అన్నప్పుడు చూస్తే ఆ నాగా మారుతుంది అని. ఇప్పుడు అంతర్యామిని అన్నప్పుడు అంతర్యామిని నాత్వం రావాలి కదా అని సందేహం వస్తుంది సామాన్యుడికి. వస్తుందో రాదో వాళ్ళు చెప్పాలి, వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒక చోట వేదాంతంలో కూడా అంతర్యామిణమీశ్వరం నా వాడతాడు, అంతర్యామిణమీశ్వరం. ఇక్కడ కూడా అంతర్యామిని అంతర్యామిని అనాలి, అంతర్యామిని నత్వం రాదా అని సందేహం వచ్చినప్పుడు ఏం చేయాలంటే క్రింద అది రాయాలి. పేరు అలా ఇచ్చినప్పుడు సందేహం వచ్చినప్పుడు కింద వ్యాఖ్యానం రాయాలి. ఒక వ్యాఖ్యలో లేకపోతే అది ఎడిట్ చేసిన పండితుడు ఉంటాడు కనుక ఆ నామాల్లో ఈ ఇట్లా అనుకుంటారు కానీ రాదు అని, కానీ ఇక్కడ రావాలి వచ్చింది అని చెప్పాలి. అక్కడికి స్పష్టమైన పదం ఉండాలి.
సరైన పదాన్ని అక్కడ ఇచ్చి అనుమానం వస్తుందేమో అని కింద వ్యాఖ్యానంలో తెలుగులో చక్కగా అర్థమైతే చదువుకున్న వాళ్ళు చూస్తారు, పండితులు చదువుకుంటారు కనుక అందరూ చదువుతారు. ఇటువంటి సందేహాలు వాళ్ళకి వస్తాయన్నమాట. అట్లాగే విశ్వగ్రాస అన్నప్పుడు విశ్వగ్రాస అని తేల్చి పలుకుతున్నారు. విశ్వగ్రాస అంత తేల్చి పలకల, విశ్వగ్రాస అని చక్కగా ఒత్తి పలకచ్చు విశ్వగ్రాస అని. అంటే విశ్వగ్రాస అనాల్సిన అవసరం లేదు, ఒత్తి పలకాలి. ఇక ఇలాంటివి ఇంకా కొన్ని పదాల్ని నేను మీకు తర్వాత వీడియోలో స్పష్టంగా తెలియజేస్తాను. మీరందరూ కూడా ఇది ఎవరిని విమర్శించడం కాదు. ఫస్ట్ మొట్టమొదటి పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా పొరపాటు రావచ్చు, అది నాకైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. పొరపాటు సహజంగా ఎవరి హ్యూమన్గా ఎవరికైనా రావచ్చు. ఎంత గొప్ప పండితుడికైనా పొరపాటు వస్తుంది అని ఇంకో వీడియోలో చూసి గొప్ప గొప్ప పండితులు ఎలా పొరపాట్లు పడ్డారో కూడా చెప్తాను నేను కావాలంటే. కనుక పొరపాటు వచ్చింది అని మనం ఆక్షేపించడం వల్ల ఇవి దిద్దుకోవాలా వద్దా అనేది ప్రశ్న. ఇప్పుడు దిద్దుకుని చదవాలా, దిద్దుకోకుండా అలాగే వెళ్ళిపోవాలా? మరి ఒకసారి అనుకోవాలి కదా. అందుకని చెబుతున్నాను తప్ప ఇంకోటి కాదు. స్వస్తి.